హలో ఎవ్రీవన్, ఈరోజు మనం ఈ వీడియోలో భారతదేశ చరిత్రలో భాగంగా మొఘల్ సుల్తాన్ల గురించి నేర్చుకుందామండి. ఈ మొఘల్ సుల్తాన్లను వరుస క్రమంలో ఎలా గుర్తుంచుకోవాలో ఈ వీడియోలో మనం నేర్చుకుంటున్నాము. ఇక్కడ మొఘల్ సుల్తాన్ల పరిపాలన వరుస క్రమము నేర్చుకోవాలి అంటే దానికి ఒక కోడ్ నేర్చుకోవాల్సి ఉంటుంది. ఇక్కడ కోడ్ వచ్చేసి బజ్సా బీజేపీ మాసాబ్. ఓకేనా? ఈ లెటర్స్ ఒక 2-3 సార్లు అన్నారంటే మీకు ఆటోమేటిక్గా గుర్తుంటుందండి. స్టార్టింగ్లో కొంచెం కష్టం అనిపిస్తుంది, డిఫరెంట్ అనిపిస్తుంది. ఒకసారి చూడండి, బజ్సా బీజేపీ మాసాబ్. ఓకేనా? బజ్సా బీజేపీ మాసాబ్. ఇప్పుడు మనకి ఈ కోడ్లో ఒక్కొక్క లెటర్ వచ్చేసి మనకి ఒక్కొక్క మొఘల్ సుల్తాన్ల పరిపాలన వరుస క్రమంలో ఉన్న వారి పేరు మనకి తెలుస్తుందండి. చూద్దాం. ఇక్కడ ఫస్ట్ బజ్సాలో చూద్దాము. ఇక్కడ బి అంటే బాబర్, బి అంటే బాబర్, హెచ్ అంటే హుమాయూన్. ఓకేనా? హెచ్ అంటే హుమాయూన్, ఏ అంటే అక్బర్, ఏ అంటే అక్బర్, జే అంటే జహంగీర్, జే అంటే జహంగీర్, ఎస్ అంటే షాజహాన్, ఎస్ అంటే షాజహాన్, ఏ అంటే ఔరంగజేబ్, ఏ అంటే ఔరంగజేబ్. ఇది బజ్సా లెటర్స్. ఓకేనా? నెక్స్ట్ బీజేపీలో చూడండి, బి అంటే బహదూర్ షా 1. ఓకేనా? బహదూర్ షా 1. నెక్స్ట్ జే అంటే జహందర్ షా, జే అంటే జహందర్ షా, పి అంటే ఫరూక్ షియార్. ఓకేనా? పి అంటే ఫరూక్ షియార్. ఇవి బజ్సా బీజేపీలోనివండి. నెక్స్ట్ మా పైన చూద్దాం మనం. ఇక్కడ మా అంటే మహమ్మద్ షా రంగీలా. ఓకేనా? ఎం అంటే ఇక్కడ సారీ, ఎం అంటే మహమ్మద్ షా రంగీలా. నెక్స్ట్ ఏ అంటే ఇక్కడ అహ్మద్ షా, ఏ అంటే అహ్మద్ షా. నెక్స్ట్ సెకండ్ ఏ వచ్చేసి అలంగీర్ 2. ఓకేనా? ఏ అంటే అలంగీర్ 2. నెక్స్ట్ సాబ్ అని చెప్పుకున్నాం కదా, బజ్సా బీజేపీ మా కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ సా పైన చూడండి, సా ఎస్ అంటే షా ఆలం 2. ఓకేనా? ఎస్ అంటే షా ఆలం 2. నెక్స్ట్ ఏ అంటే అక్బర్ 2, ఏ అంటే అక్బర్ 2. నెక్స్ట్ బి అంటే బహదూర్ షా 2, బి అంటే బహదూర్ షా 2. ఓకేనా? ఇవండి మనకి బజ్సా బీజేపీ మాసాబ్. ఓకేనా? భారతదేశ చరిత్రలోని మొఘల్ సుల్తాన్ల పరిపాలన వరుస క్రమం ఈరోజు మనం కోడ్ ద్వారా నేర్చుకోవడం జరిగింది. ఓకేనా? కోడ్ మళ్ళీ ఒకసారి చూడండి, నేను ఇలా అంటే మీకే ఈజీ అవుతుందండి. బజ్సా బీజేపీ మాసాబ్. ఓకేనా? ఈ కోడ్ గుర్తుంచుకున్నట్లయితే మనం పరిపాలన వరుస క్రమం అనేది ఈజీగా గుర్తుంచుకోవచ్చు. మనకు క్వశ్చన్ అనేది ఎలా వచ్చినా మనము అటెంప్ట్ చేయగలుగుతాం. ఓకేనా? ఒకసారి చూడండి, భారతదేశంలో మొఘలుల పరిపాలన వరుస క్రమం. ఓకేనా? చూడండి ఒకసారి, బజ్సా బీజేపీ మాసాబ్. ఓకేనా? ఇవండి. Thank you for watching.